షేర్ లెక్క పెంచాలి. ఏంది భయ్యా గట్లా చూస్తుండ్రు? Okay, thank you, thank you very much. మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఇంద్ర ఇంద్రసేనారెడ్డి డైలాగ్ మీ అందరి కోసం. కాశీకి వెళ్ళాడు, కషాయం ధరించాడు, మనసు మారలేదనుకుంటున్నారా? అదే వేషంతో అదే భాషతో మీ అందరి మధ్య వచ్చేస్తా. వీరశంకర్ రెడ్డి మొక్కే కథలు చెప్తే పీకేస్తావా, నీ పీక కోస్తా. నీ చేత కాని చావు చావుదానికి ఒక పశువుల ప్రాణం బలి నీకు సిగ్గు లేదు, నీకు చేతనైతే చావుంటే ఈ ఇంద్ర సేనారెడ్డితో ఢీకొనరా. Okay, thank you, thank you, thank you much. Super super, మహా అద్భుతమైనటువంటి ఘట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. మన గౌరవనీయ పెద్దలు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ కె చెన్నకేశవరెడ్డి గారు, మరి అందరూ కూడా ఈనాటి కార్యక్రమంలో శ్రీ బిఆర్ బసిరెడ్డి గారు, మరి వేకువ జామునలే వారు నిద్ర మేల్కొని సరాసరి మన ఎమ్మిగనూరు బండలాగుడు కోర్టు దగ్గరికి వచ్చి అన్ని ఏర్పాట్లు చూసుకొని వారి యొక్క మరి సహచరులు అలాగే వారి యొక్క గ్రామ బనవాసి అమారి సహోదరులను పురమాయించి మరి ఈ రోజు ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరగడానికి ఆహార నిశలు కృషి చేసినటువంటి బిఆర్ బసిరెడ్డి గారికి, అలాగే అన్నదాతగా ఈ రోజు యజమానులకు సోగనూరు భీమిరెడ్డి గారి తనయులు సోగనూరు సర్పంచ్ గారు లక్ష్మీకాంత్ రెడ్డి గారు, అలాగే అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సోగనూరు, అలాగే శ్రీకృష్ణ సీడ్స్ కర్నూలు వారు వారు కూడా అందరూ కూడా అన్నదాతలుగా ఎంతో సహకరించారండి. మరి నాటి కార్యక్రమంలో దాతలుగా ప్రదాతలుగా ఎంతో మంది లక్ష రూపాయల మొదటి బహుమతి అందించినటువంటి దాతలు మరి నాటి కార్యక్రమంలో ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తూ జిన్నింగ్ అండ్ ప్రెస్సింగ్ పారిశ్రామికవేత్తల యూనియన్ లక్ష రూపాయలు వారు దాతలుగా ముందుకొచ్చారండి. అలాగే ఇదే సీనియర్ విభాగానికి రెండవ బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు ఫర్టిలైజర్స్ అసోసియేషన్ ఎమ్మిగనూరు వాస్తవ్యులు వారు డెబ్బై ఐదు వేల రూపాయలు మనకు దాతలుగా ప్రదాతలుగా ముందుకొచ్చారు. అలాగే మూడవ బహుమతి యాభై వేల రూపాయలు చిన్ననేలటూరు మరి ప్రముఖ కాంట్రాక్టర్ గారు చిన్ననేలటూరు వీరేష్ గారు యాభై వేల రూపాయలతో దాతగా ప్రదాతగా ముందుకొచ్చారు. అలాగే నాలుగవ బహుమతి గురజాల గంగాధర్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలతో మరి ఈ రోజు నాలుగవ బహుమతిని ప్రకటించారు. అలాగే షబ్బీర్ అహ్మద్ గారు ఎమ్మిగనూరు వాస్తవ్యులు మళ్ళీ ఇరవై వేల రూపాయల ఐదవ బహుమతిని అందజేస్తూ మరి దాతల సహకారంతో ఆహార నిశలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం గావించడానికి కృషి చేస్తున్నటువంటి మరి బిఆర్ బసిరెడ్డి గారు, గౌరవ పెద్దాయన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ కె చెన్నకేశవరెడ్డి గారు, తండ్రికి తగ్గ తనయుడిగా ఎర్రకోట జగన్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వాముల వారి జాతర శుభ సందర్భంగా రైతు సహోదరులకు ఆనందాన్ని తెచ్చిపెట్టే మహా అద్భుతమైనటువంటి కార్యక్రమం ఒంగోలు జాతి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బండలాగుడు పోటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రైతు సహోదరులకందరూ కూడా ఎంతో ఎంతో ఆనందాన్ని పంచిపెట్టినటువంటి మహనీయులు. మరి అలాంటి వారికి గౌరవ ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆ నీలకంఠేశ్వరుడి కరుణ కృపా కటాక్షాలు ఎలవెల్లలా ఉండాలని కోరుకుంటూ మరి పూజా కార్యక్రమాన్ని తొందరగా పూర్తి చేసేసుకొని మరి ప్రారంభించాలండి. ఎంపీఆర్ గారు మీరు విజులు ఇవ్వండి.
హలో
అమ్మాయి ముసలాయన ఉందా?
చెప్పు నాయన.
ఏమమ్మా అలసిపోయినావా?
అవును,
ఓకే, చాలా సంతోషం సార్, సంతోషం సార్. మళ్ళీ మళ్ళీ అడిగి మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉన్నారు. అడిగి అడిగి పెడుతున్నటువంటి మా భీమిరెడ్డి సార్ గారికి మరి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఏం పెడుతున్నారు నాయన? ఉస్మాన్ భాయ్, తెలుగులో పెడుతున్నారంటే ఏమని?
ఆ
శ్రీ లే, తెలుగులో పెడుతున్నారంటే దాని అర్థం ఏమి? మైకు మైకు ఏం చూడు నాయనా ఉస్మాన్ భాయ్.
నీ బైక్
ఆడే హలో, ఆట కావాలి పాట కావాలి అది చెప్పు.
ఆట లేదు పాట లేదు, ఎద్దుల పాట ఉంది. డేటా వేసినా ఏంటి అలా ఇలా కాదు. ఓకే, ఏందబ్బా పుష్ప, ఏంది స్వామి ఓనర్ ఎదురుగా కాలు మీద కాలు వేసుకున్నావా? ఏందే ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నేనేమన్నా తీసి ఓనర్ మీద వేసుకున్నా? నా కాలు మీద నేను వేసుకున్నా. పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా ఏంది? పైరు పైరా అంతే. వెయ్యి రూపాయల పూజ ఎప్పుడు అయిపోయింది కదా కేశవా, ఇట్ట అయిపోయినావు నువ్వు. ఏది చెప్పినా అదే చెప్పమంటావా? Ready, okay, right, okay, thank you. Bhimireddy sir గారు ఇక్కడ సార్ వాళ్లకు మరి యాంకర్లకు కొంచెం టీ అంటే పోయింది సార్.
ఏం డ్రైవర్ మాట్లాడినారు పేడు
ఐదు అన్న పాల పళ్ళు తోలుతున్నా నేను.
ఆ మనిషి.
నువ్వు Ready, okay,
మంచి తోలుతుండే. వాళ్ళ ఇంట్లో పెరిగినాయి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో.
రెడీ మా? హలో, రెడీ.
హలో
హలో హలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దొడ్డిగాడి తిరుమలేసు, ఓల్కూరు, కోడుమూరు మండలం. ఎడ్లు పోయిన ప్రతి చోట రెండు మూడు స్థానాలలో ఖచ్చితంగా బహుమతులు సాధించినటువంటి ఎద్దులు. ఎక్కడికి వెళ్ళినా ఖాళీ లేకుండా ఖచ్చితంగా బహుమతి ఇచ్చిన ఎద్దులు. మరి ఈ రోజు ఏమైతే చూద్దాం.
आ आ तो हम जरा मेरे गिलास भी पकड़ ले। आ
ఆ
చిరంజీవి డైలాగ్ తర్వాత అది కొడతా, ఈ కార్డు అయిపోయిన తర్వాత. ప్రశాంత్ ఏ కార్డు అయిపోయి కాడి మధ్యలో చెప్పకూడదన్నా.
మొదటి రౌండ్ పూర్తయినది. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండుకు స్వల్పంగా వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దొడ్డికాడి తిరుమలేసే వర్కూరు గ్రామం, కోటమూరు మండలము, కర్నూలు జిల్లా వారు.
బాబు మీరంతా ఉదయం పడతారు, వాళ్ళు వెనక్కి కనబడరు పాపం, వాళ్ళు ఇబ్బంది పడతారు. మీరంతా ఒకదాని పడతారు, ఇట్లా పక్క పక్కన ఉంటారు. అంటే కూర్చో, ఎక్కడన్నా కూర్చో.
వీరోచితమైన పోరాటమే. సోమవారం లక్ష్మీకాంతరెడ్డి గారు అన్నదాతలు మరియు శ్రీకృష్ణ సీడ్స్ కర్నూలు వారు. రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ, రెండు, మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా రెండవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. దొడ్డికాడి తిరుమలేశు వర్కూరు కోడుమూరు మండలము కర్నూలు జిల్లా వారు మంచి ప్రదర్శన చేస్తున్న వాటి శక్తి మేరకు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
లప్ప కొట్టదే తప్పు కొట్టే గెలిందా ఇద్దరు వంద తాగి వచ్చి కొట్టాలని ఆగమాండ్రు ఇవే కొట్టాల అప్పుడు ఇంకా అమ్మమ్మ.
దొడ్డికాడి తిరుమలేశు వర్కూరు మంచి కాంపిటీషన్ చేత. అవును అవును, వీరోచితమైన పోరాటమే. ఆహాహాహా.